ఓకే తమ్ముళ్ళు, ఓకే తమ్ముళ్ళు, ఇప్పుడు నేను చెప్పినట్టు మహిళలకు నాలుగు కార్యక్రమాలు ఇస్తున్నాం. ఒకటి ఆడబిడ్డ నిధి, రెండు తల్లికి వందనం, మూడు ప్రతి ఒక్క ఆడబిడ్డకి ప్రతి ఒక్క ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. నేనే ఒకప్పుడు వంట గ్యాస్ ఇచ్చాను. ఇప్పుడంతా కూడా రేట్లు పెరిగిపోయి వంట గ్యాస్ వాడడం కూడా మానేశారు. ప్రతి ఒక్క ఇంటికి మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత మాది. తద్వారా ఆడపిల్లలు ధైర్యంగా బయటపోయి ఉద్యోగాలు చేయడం కానీ లేకపోతే ఏ పనున్నా చేసుకొని స్వేచ్ఛగా ఇంటికొచ్చే పరిస్థితి వస్తుంది. ఈ నాలుగు కార్యక్రమాలు ఆడబిడ్డలకు ఇస్తాం. అదే సమయంలో మా తమ్ముళ్లకు హామీ ఇస్తున్న పిల్లలందరికీ, యువతకి, తమ్ముళ్ళు యువగళం ఇరవై లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు. మొట్టమొదటిసారిగా నేను వస్తాను, మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే పెడతాను. ఎన్ని టీచర్ పోస్టుల అవకాశం ఉంటే అన్ని ఇస్తాను. నేను గాని మన నాయకుడు గాని ఎన్టీ రామారావు గారు పద పదకొండు సార్లు డిఎస్సి పెట్టి టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక్క డిఎస్సి పెట్టకుండా మా పిల్లల భవిష్యత్తుని సర్వనాశనం చేశావు. పిల్లల యొక్క ఆగ్రహానికి నువ్వు గురవకుండా తప్పకుండా జరుగుతుందని హెచ్చరిస్తున్నా. నేను అడుగుతున్న పోలీసు ఉద్యోగాలు ఇస్తా అన్నాడా లేదా? ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నాడు. ఇచ్చాడా ఒక ఉద్యోగం? ఇప్పుడు నేను చెప్తున్నా, నేను వస్తానే పోలీసు ఉద్యోగాలు కూడా ఇప్పిస్తాను తమ్ముళ్ళు అని మీకు హామీ ఇస్తున్నా. గ్రూప్ వన్ పెట్టాడా ఈ ముఖ్యమంత్రి వచ్చి? అది కూడా ఫ్రాడ్ చేశాడు. గ్రూప్ టూ ఎగ్జామ్స్ పెట్టాడా ఈ ముఖ్యమంత్రి? అది కూడా పెట్టలా.
మళ్ళీ నేను అవన్నీ నిర్వహిస్తా. ఇంకో పక్క పరిశ్రమలు తీసుకొస్తా. తెలుగుదేశం గారు ఉంటే కియా మోటార్స్ లాంటి పరిశ్రమలు ఎతుక్కుంటా మన దగ్గరికి వచ్చేటివి. దుర్మార్గుడు వచ్చిన తర్వాత ఇక్కడ ఉండాలంటే పారిపోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ మన పిల్లల భవిష్యత్తుకి పరిశ్రమలు తెచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ మీరు కూర్చొని అమెరికాలో ఉండే కంపెనీకి పనిచేసే విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తా. ఇక్కడి నుంచి అక్కడికి పనిచేయచ్చు. మీకు కావలసిన నైపుణ్యం కోసం ఇక్కడనే రాయదుర్గలోనే ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతా. స్కిల్ డెవలప్మెంట్ కోసం స్కిల్ గణన కూడా చేస్తా. అది కూడా చేస్తే మీ నాయకత్వం పెంచాలంటే అవకాశాలు ఎక్కడున్నాయో అవన్నీ చెప్పి దానికి అనుకూలమైన స్కిల్స్ అని డెవలప్ చేసి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. రైతే రాజుగా అన్నదాత కింద ఇరవై వేల రూపాయలు ఇస్తాం. ఇంకో పక్క రైతుకు ఒకటి హామీ ఇస్తున్నా, గిట్టుబాటు ధర వస్తుంది, ప్రాజెక్టులు పూర్తి అవుతాయి. మళ్లీ బిందు సేద్యం, తుంపర్ల సేద్యం తీసుకొచ్చే బాధ్యత మాది. తొంభై శాతం సబ్సిడీ ఇస్తాం. తమిళలో ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఏ నాయకుడైనా దూరదృష్టి ఉండాలి. అనంతపూర్ జిల్లాలో పది లక్షల పంట కుంటలు దువ్వించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, చెక్ డ్యాములు కట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎక్కడ నీళ్లు వర్షం వచ్చినా ఆ నీళ్లు ఇక్కడనే భూగర్భ జలాలుగా మారాలి, తద్వారా ఇక్కడ కరువు పోవాలని ఆలోచించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్లీ ఇలాంటివన్నీ తీసుకొచ్చి మీకు న్యాయం చేస్తాం. ఇది కాకుండా ఈరోజు పింఛన్ విషయం చెప్పాను, కడాన వాలంటీర్స్ కూడా హామీ ఇస్తున్నా, వాలంటీర్స్ కి న్యాయం చేస్తాం. ఐదు వేల నుంచి పదివేల రూపాయలు మీ జీతాల ఆందోళన పెంచే బాధ్యత మాది. వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, ఎన్డీఏ ప్రభుత్వమే. ఉద్యోగానికి రాజీనామా చేస్తే ఉన్న ఉద్యోగం పోతుంది. రాజీనామా చేయొద్దండి, మీరు గట్టిగా ఉండండి. ఎవరైనా అడిగితే రాజీనామా చేయమని మా చంద్రన్న చెప్పాడు. మేము రాజీనామా చేయమని తిరుగుబాటు చేయండి, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత.